తెలంగాణ రాష్ట్రంలో గత పదేళ్లలో స్వరాష్ట్రం ఏర్పడ్డాక అంతకంటే ముందు నుంచి కూడా అసైన్డ్ భూములు అనేవి ఎవరికైతే అసైన్ చేసినామో వాళ్ళ చేతిలో కాకుండా ఇంకెవరి చేతుల్లో ఉన్నాయి. మొత్తం దాదాపుగా నాకు తెలిసి ఎనభై తొంభై శాతం భూములు అట్లనే అన్యాక్రాంతం అయిపోయినాయి, వేరే వాళ్ళ చేతిలోకి పోయినాయి. అసలు అసైన్డ్ భూములకు సంబంధించి ఏవైతే నీతి నియమ నిబంధనలు ఉన్నాయో అవి ఎవరు కూడా పాటి పాటించలేదు, మొత్తం కూడా తుంగలోకి దొక్కేసిన పరిస్థితి. అయితే అసైన్డ్ భూములకు సంబంధించి హైకోర్టు ఒక సంచలన తీర్పునిచ్చింది. ఒకసారి మీకు అది వినిపించే ప్రయత్నం చేస్తా. అసైన్డ్ భూములు వ్యవసాయానికి మాత్రమే వాడాలి. సో ఇట్లా తెలంగాణ ల్యాండ్ రెవెన్యూ చట్టం థర్టీన్ సెవెంటీన్ ఫసలి. సో క్లియర్గా చూడుర్రి, తెలంగాణ ల్యాండ్ రెవెన్యూ చట్టం పదమూడవ పదమూడు వందల పదిహేడు ఫసలి ప్రకారం అసైన్డ్ భూములని అసైన్డ్ భూములను వ్యవసాయానికి మాత్రమే వాడాలి. సో ఇది ఎంతమందికి తెలుసు? కేవలం వ్యవసాయానికి మాత్రమే వాడాలి అసైన్ చేసినటువంటి భూములను. కానీ మనం వివిధ వాటి వాడుతున్నాం, వాటి రిజిస్ట్రేషన్ చేసే అధికారం సబ్ రిజిస్ట్రార్లకు లేదు. ఇగో ఇంకోటి ఏంది, రిజిస్ట్రేషన్ అధికారం సో సబ్ రిజిస్ట్రార్లకు దీన్ని రిజిస్ట్రేషన్ చేసే అధికారం కూడా లేదు అని చెప్పేసి హైకోర్టు చెప్పింది. కేటుగాలను నమ్మి అమాయక ప్రజలు తమకు తెలియకుండానే అసైన్డ్ భూములను కొని కొని నష్టపోతున్నారని హైకోర్టు వ్యాఖ్యానించింది. అయితే ఇక్కడ అమ్మేటోళ్ళు కాదు, కొనేటోళ్ళు కూడా పాపం తెలియక అమాయకులు కొని వాళ్ళు కూడా నష్టపోతారు. ఇక రెవెన్యూ సబ్ రిజిస్ట్రార్లతో కేటుగాలు కుమ్మక్కై మోసానికి పాల్పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అసైన్డ్ భూములను రిజిస్ట్రేషన్ చేసే అధికారం సబ్ రిజిస్ట్రార్లకు లేదని తెలిపింది. రంగారెడ్డి జిల్లా మోయినాబాద్ మండలంలో అసైన్డ్ భూమి, లావణి పట్టా భూమి విక్రయ విక్రయంపై మూడు నెలల్లో విచారణ జరిపి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని కలెక్టర్ను ఆదేశించింది. మోయినాబాద్లోని survey number one seventy six of twenty త్రీలో zero point double three five ఎకరాల లావణ్ పట్టా భూమిని అనుమతి లేకుండా తమ కొడుకులు, సో ఒక ఇది ఎక్కడ తీర్పు వచ్చిందంటే ఒక అనుమతి లేకుండా ఒక ఒక తల్లి కూతుర్లు ఉన్నారు, కొడుకులు వేరే వ్యక్తికి అమ్మిరు, వేరే వ్యక్తికి అమ్మకం. సో ఏ రకంగానూ అమ్మడం చెల్లది. దాంట్లో తల్లి కూతుర్లకు తెలియకుండా అమ్మడానికైతే అసలే ఛాన్స్ లేదు, అట్లా అమ్మకూడదు. సో కొడుకులు మరొకరికి విక్రయించడంపై ఈ నాగమ్మతో పాటు ఆమె ముగ్గురు కుమార్తెలు కోర్టులో పిటిషన్ వేశారు. దీన్ని జస్టిస్ సివి భాస్కర్ రెడ్డి విచారించారు. పిటిషన్ తరపున అడ్వకేట్ వాదిస్తూ నాగమ్మ అనుమతి లేకుండా ఆమె భర్తకు చెందిన అసైన్డ్ భూమిని నలుగురు కొడుకులు మరో వ్యక్తికి రెండు వేల ఇరవై ఒకటిలో విక్రయించారన్నారు. విక్రయించే ముందు తల్లితో పాటు కుమార్తెల అంగీకారం తీసుకోలేదన్నారు. వాదనలు విన్న న్యాయమూర్తి తెలంగాణ ల్యాండ్ రెవెన్యూ చట్టం థర్టీన్ సెవెంటీన్ ఫసలి ప్రకారం అసైన్డ్ భూమిని వ్యవసాయానికి మాత్రమే వినియోగించాల్సి ఉందన్నారు. ఏమైనా షరతులు ఉల్లంఘించినట్లయితే ఉల్లంఘించినైతే ఉల్లంఘించినట్లయితే అసైన్డ్ భూమిని ప్రభుత్వం స్వాధీనం చేసుకోవచ్చన్నారు. సో ఇక్కడ ఇంకొక విషయం అర్థమైంది కదా, నిబంధనలు ఉల్లంఘిస్తే తిరిగి స్వాధీనం చేసుకుంటుంది ప్రభుత్వం. సో మీరు ఈ తెలంగాణ ల్యాండ్ రెవెన్యూ చట్టం థర్టీన్ సెవెంటీన్ ఫసలి ప్రకారం అసైన్డ్ భూములను వ్యవసాయానికి మాత్రమే వాడాలి. అది కాకుండా క్రయ విక్రయాలు చేస్తే ఆ చేసే అధికారం ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసే అధికారం సబ్ రిజిస్ట్రార్కి లేదు ఒకటి. అండ్ అట్లా చేస్తే నిబంధనలు ఉల్లంఘిస్తే ఆ భూమిని తిరిగి ప్రభుత్వం స్వాధీనం చేసుకునే అవకాశం, ఆ హక్కు అయితే ప్రభుత్వానికి ఉంది. అసైన్ చట్టంలోని సెక్షన్ సెవెన్ అసైన్ సెక్షన్లోని సెవెన్ టూ ఏ, సో క్లియర్గా తెలుసుకోరు, ఈ సెక్షన్లు మనకు అందరికి అవసరమే. అసైన్ సెక్షన్లోని సెవెన్ టూ ఏ ప్రకారం ఏ అధికారైనా ఏ అధికారైనా section five of one two కింద నిబంధనలు ఉల్లంఘిస్తే దీని కింద ఆరు నెలల పాటు సాధారణ జైలు శిక్ష, ఆరు నెలలు జైలు మరియు పదివేలు జరిమానా. అర్థమైంది కదా? తెలంగాణ ల్యాండ్ రెవెన్యూ చట్టం థర్టీన్ సెవెంటీ ఫసల్ ప్రకారం అసైన్డ్ భూములని వ్యవసాయానికి మాత్రమే వాడాలి. ఒకవేళ రిజిస్ట్రేషన్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే రిజిస్ట్రేషన్ చేసే అధికారం సబ్ రిజిస్ట్రార్కి లేదు, వాళ్ళు కూడా శిక్షార్హులే. అండ్ నిబంధనలు ఉల్లంఘిస్తే తిరిగి ఆ భూమిని స్వాధీనం చేసుకునే హక్కు అధికారం ప్రభుత్వానికి ఉంది. అసైన్ సెక్షన్లోని సెవెన్ ఆఫ్ టూ ఏ ప్రకారం ఏ అధికారైనా సెక్షన్ ఐదు ఒకటి రెండు కింద నిబంధనలు ఉల్లంఘిస్తే ఆరు నెలలు జైలు శిక్ష అనుభవించాల్సి ఉంటుంది. అట్లాగే పదివేల రూపాయలు జరిమానా కూడా కట్టాలి ఆ అధికారి. ఇట్లాంటివి ఏమైనా ఉంటే పోరీగా ఈ చట్టాన్ని పట్టుకొని కోర్టుకు పోయేటోళ్ళు ఎవరైనా ఫ్రీ ఉంటే కొట్లాడే అవకాశం ఏమైనా ఉంటే కొట్లాడాలి. వేల వరకు జరిమానా విధించవచ్చని హైకోర్టు స్పష్టం చేసింది. ఇది మొత్తం చెప్పింది ఎవరు? High court. So అర్థమైంది కదా, అసైన్డ్ భూములు అనేది నిరుపేదలకు, గుంటెడు భూమి కూడా లేని వాళ్ళకు, సో దారిద్ర్య రేఖకు దిగవ ఉన్న వాళ్ళకి ప్రభుత్వం అక్కడక్కడ దున్నుకోవడానికి, అంటే వ్యవసాయం చేసుకొని బతకడానికి మాత్రమే ఉపాధి కల్పనే అనుకోవచ్చు. ఒక రకంగా పొట్టకు ఇంత పండించుకొని తింటారు అని చెప్పేసి ప్రభుత్వం భూములు ఇచ్చింది. అవి మొత్తం ఎవడెవడో దొంగనా కొడుకులు దొబ్బకపోయారు. అండ్ తెలిసి తెలియక చాలామంది అమ్ముకున్నారు, తెలియక చాలామంది కొన్నారు. ఇట్లా రకరకాల చిక్కులు అయితే ఉన్నాయి. అసైన్డ్ భూములకు సంబంధించిన క్లియర్ పిక్చర్ ఇది.